Sangareddy జిల్లా పటాన్చెరు ఇరిగేషన్ సబ్ డివిజన్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు చేశారు. ₹1,00,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి గుమ్మడిదల ఇరిగేషన్ ఏఈ రవికిషోర్ చిక్కాడు. ఏసీబీ అధికారుల ముందే ఇరిగేషన్ కార్యాలయం నుంచి డీఏ రామస్వామి పరారయ్యారు. రవికిషోర్ నుంచి ₹1,00,000 అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఏఈ రవికిషోర్ను ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఇరిగేషన్ సబ్ డివిజన్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు చేశారు. 1,00,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి గుమ్మడిదల ఇరిగేషన్ ఏఈ రవికిషోర్ చిక్కారు. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఇరిగేషన్ సబ్ డివిజన్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. గుమ్మడిదల ఇరిగేషన్ ఏఈ రవికిషోర్ ఏదైతే ₹1,00,000 లంచం తీసుకుండగా ఏదైతే రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులు అయితే పట్టుకున్నారు. ముఖ్యంగా సిటీ రేంజ్ 2 డిఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలోనైతే ఈ దాడులు అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఏసీబీ అధికారులు ఏదైతే ఏసీబీ అక్కడ ఇరిగేషన్ కార్యాలయానికి వచ్చిన సమయంలో కూడా కార్యాలయంలో ఉన్న డిఈ వాళ్ళని చూసి రామస్వామి అనే వ్యక్తి అక్కడి నుంచి అయితే పరారయ్యారు. ముఖ్యంగా ₹1,00,000 ఏదైతే ప్రస్తుతం స్వాధీనం చేసుకున్నారు. అలాగే ప్రస్తుతం రవికిషోర్ కూడా ఏసీబీ అధికారులు అయితే విచారిస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే దీనికి సంబంధించి అంటే ఏసీబీ అధికారులకి పక్కా ఇన్ఫర్మేషన్ ఉన్న నేపథ్యంలోని ఇటు ₹1,00,000 తీసుకున్న సమయంలోనే ఒక్కసారిగా దాడులు అయితే నిర్వహించారు. ఈ దాడులో కూడా ఏదైతే ఏఈ రవికిషోర్ ₹1,00,000 తీసుకుండగా కూడా రెడ్ హ్యాండెడ్ గా అయితే ఏసీబీ అధికారులు అయితే పట్టుకున్నారు. అలాగే మరొక పక్క ఏదైతే ఈ రైడ్ జరుగుతున్న సమయంలో కూడా అక్కడ ఏఈ రామస్వామి కూడా వాళ్ళు వచ్చారనే ఇన్ఫర్మేషన్ తోని అక్కడి నుంచి పరారయ్యే ప్రయత్నం అయితే చేశారు. ఆ తర్వాత పోలీసులు కూడా అతన్ని అదుపులోకి తీసుకుని అక్కడి నుంచి మళ్ళీ ఏదైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏసీబీ అధికారుల దగ్గరికి అయితే తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం ఏసీబీ అధికారులు కూడా ఇది ఏఈ రవికిషన్ అయితే పూర్తిగా విచారిస్తున్నారు. Sridevi.
Right Kumar, thank you.